హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి శివరాత్రి తర్వాత నుంచి వారి జీవితంలో అఖండ రాజయోగం కలగబోతోంది. ఈ యోగం కారణంగా ఈ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశిలోకి కృతిక నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలలో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలో జన్మించిన వారు వారి జీవితంలో వచ్చిన ప్రతి కష్టాన్ని ధైర్యంగా ఎదుర్కొనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు స్నేహితులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే వారు కష్టాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వారికి సహాయం చేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు సాంకేతిక రంగాల్లోనూ అలాగే క్రీడా రంగంలోనూ బాగా రాణిస్తారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారు పరాయి స్త్రీలకు దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే వారి కారణంగా మీరు మీ జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వృషభ రాశిలో జన్మించిన వారికి శివరాత్రి తర్వాత నుంచి రాజయోగం కలగబోతుంది. ఈ యోగం కారణంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా వీరికి ఈ సమయంలో కుటుంబ పరంగా ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ పనిని ప్రారంభించినా ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులు కూడా ఈ సమయంలో వారు చేసే వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. అలాగే వీరు చేసే వ్యాపారం దేశ విదేశాలలో మంచి అభివృద్ధిని పొందుతుంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే భాగస్వామి వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారితో వ్యాపారం చేసే భాగస్వామితో కొన్ని మనస్పర్ధలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల మీరు మీ వ్యాపార భాగస్వామితో మాట్లాడేటప్పుడు బాగా ఆలోచించి మాట్లాడడం మంచిది. అలాగే ఈ రాశి గల విద్యార్థులకి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అందువల్ల వారు రాసే ఎగ్జామ్స్లో మంచి మార్కులను సాధిస్తారు. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులు కూడా ఈ సమయంలో వారు చేసే ఉద్యోగంలో మంచి గుర్తింపును పొందుతారు. అలాగే వారు కోరుకున్న ప్రదేశానికి వారు ఉద్యోగాన్ని ట్రాన్స్ఫర్ చేయించుకోవడంతో పాటుగా ప్రమోషన్స్ కూడా పొందుతారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే డాక్టర్ చదవాలని అనుకుంటున్నారో వారికి కూడా ఈ సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి గల వారికి ఎవరికైతే ఇప్పటి వరకు సంతానం కలగలేదో వారికి ఈ సమయంలో సంతానం కలిగే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా ఈ రాశి గల భార్యాభర్తల మధ్య ఈ సమయంలో గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి గల వారు ఈ సమయంలో కొత్త కారును కొనుక్కుంటారు. అలాగే సొంత ఇంటిని కూడా నిర్మించుకుంటారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.